Hi everyone, welcome back to Nagamani Collections. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న, మార్కెట్లో హాట్ సేల్లో ఉన్న నెక్లెసెస్, కాంబో సెట్స్, లాంగ్ హారాలు, షార్ట్ హారాలు సెండ్ చేశానండి. ఈ వీడియోని ఎవ్వరు మిస్ చేసుకోకుండా చూడండి. ఫెస్టివల్ స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. ఈరోజు ఇంకా స్పెషల్ ఆఫర్స్లో ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరైనా ఈ వీడియోలో జ్యువెలరీ నచ్చితే అస్సలు మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ చేస్తున్నాను. వెంటనే నచ్చితే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఆర్డర్ ప్రాసెస్ అనేది తెలుసు కదండి. మీకు నచ్చిన ఎనీ డిజైన్ని విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్పై కనిపిస్తుంది ఆ నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ బుక్ చేసుకోవాలండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. పేమెంట్ చేస్తే మీకు మీ ఆర్డర్ అనేది ఇంటికే డెలివరీ అవుతుంది. విత్ ఇన్ వన్ వీక్లో మీకు ఆర్డర్ అనేది డెలివరీ అయిపోతుందండి. మీరు ఇప్పుడు బుక్ చేసుకుంటే మీకు ఫెస్టివల్లోగా డెలివరీ అనేది అయిపోతుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి నచ్చిన డిజైన్స్ని. సీజెడ్ స్టోన్స్ ఇయర్ రింగ్స్ అండి. 5 colours available, 485, all over India free shipping అండి. Jhumkas 235, all over India free shipping. 489, all over India free shipping. చంపసవరాలు 2 designs ఉన్నాయండి. 1139, ఇది వచ్చేసి 849, all over India free shipping అండి. మ్యాట్ నక్షి ఫినిషింగ్ అండి. 5 colours available. Any design నచ్చింది అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ చేస్తున్నాను ఫెస్టివల్ సందర్భంగా. అలాగే మీకు ఫెస్టివల్కి జ్యువెలరీ కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి, ఫెస్టివల్ కల్లా వచ్చేస్తుంది. రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి రీసెల్లింగ్ చేయాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో రీసెల్లర్స్ గ్రూప్ లింక్స్ ఇస్తానండి. రీసెల్లింగ్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. మన ఛానల్ తరపు నుంచి రీసెల్లర్స్కి ఫుల్ సపోర్ట్ ఉంటుందండి. అలాగే మీకు ఛానల్లో కన్నా జ్యువెలరీ అప్డేట్స్ అనేది ముందే కావాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తుంది ఆ నెంబర్ని సేవ్ చేసి పెట్టుకోండి. వాట్సాప్ స్టేటస్ అనేది వస్తుంది. డైలీ అప్డేట్స్ అనేది ఇస్తానండి. మీకు ఛానల్లో విత్ ప్రైస్తో ఎలా జ్యువెలరీ అప్డేట్స్ అనేది ఇస్తున్నానో వీడియోస్ రూపంలో, అలాగే వాట్సాప్ స్టేటస్లో కూడా విత్ ప్రైస్తో అప్డేట్స్ అనేది ఇస్తానండి. ఎప్పటికప్పుడు minute by minute updates అనేది ఇస్తాను. ఎందుకంటే ఫెస్టివల్ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ అనేవి 1 అవర్ 2 అవర్స్ సేల్స్ కూడా ఉంటాయి. అవన్నీ వాట్సాప్ స్టేటస్లో పెడతాను. కాబట్టి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ని సేవ్ చేసి పెట్టుకోండి. మీకు వాట్సాప్ స్టేటస్ అనేది వస్తుంది. మీకు ఆఫర్స్ రీజనబుల్గా ఉన్నాయి, బెస్ట్ ఆఫర్ అనుకోగానే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్పై నెంబర్ని సేవ్ చేసుకుంటే వాట్సాప్ స్టేటస్ అనేది వస్తుందండి. విత్ ఇన్ 1 వీక్లో మీకు డెలివరీ అనేది అవుతుందండి. ఇవి నక్షి finishing combo sets only 2819, 2819, all over India free shipping. Any designs నచ్చినాయి అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. నక్షి ఫినిషింగ్ లక్ష్మీదేవి నెక్లెస్ 1599, లాంగ్ హారం. Please like and subscribe. Thank you for watching.